హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. పాత నోట్లు, నాణాలు బదులు లక్షల రూపాయలు పొందవచ్చనే వార్తలను మీరు ఎక్కడో ఒక్కసారైనా చదివి ఉంటారు. వీటిని ఎవరు కొంటారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? వింటేజ్ వస్తువులను సేకరించే అలవాటు ఉన్న వాళ్ళలో ఓ విచిత్రమైన అలవాటు ఉంటుంది. పురాతన వస్తువు ఏది కనిపించినా ఎంత డబ్బిచ్చైనా సొంతం చేసుకునేందుకు ముందుకొస్తూ ఉంటారు కొందరు. ప్రపంచంలో ఇలాంటి కోవకు చెందిన వారు చాలామందే ఉన్నారు. అలాంటి వారు పురాతన వస్తువులను సేకరించడం హాబీగా పెట్టుకుంటారు. ఆ విధంగానే పాత నోట్లు కొనేవారు కూడా ఉన్నారు. కేవలం ఒక్క కరెన్సీ నోటుకు లక్షల్లో డబ్బును చెల్లిస్తారు. అలా మీ దగ్గర పాత కరెన్సీ నోట్లు ఉంటే వాటి ద్వారా లక్షాధికారి అవ్వచ్చు. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. దాదాపు ఇరవై ఆరేళ్ల క్రితం భారత ప్రభుత్వం రూపాయి నోటును ముద్రించడాన్ని ఆపేసింది. అయితే రెండు వేల పదిహేనులో తిరిగి రూపాయి నోటును ముద్రించడం మొదలుపెట్టింది. ప్రస్తుతం మార్కెట్లో కొత్త రూపాయి నోట్లు కూడా చలామణి అవుతున్నాయి. అయితే మనకు స్వాతంత్రం రాకముందు అందుబాటులోకి వచ్చిన రూపాయి నోటు గురించి ఇప్పుడు మీరు తెలుసుకోవాలి. రూపాయి నోటు మీ దగ్గర ఉంటే లక్షాధికారి అయినట్లే. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పటి గవర్నర్ జేడబ్ల్యూ కెల్లీ సంతకంతో రూపాయి నోటును ముద్రించారు. అయితే అప్పటి వరకు నాణాలు చలామణిలో ఉండటం వల్ల తొలిసారి రూపాయి నోటును దాదాపు ఎనభై ఏళ్ల క్రితం అమల్లోకి తీసుకొచ్చారు. గవర్నర్ జేడబ్ల్యూ కెల్లీ సంతకం చేసిన ఏకైక నోటు కావడం విశేషం. ప్రభుత్వం ఈ రూపాయి నోటును జారీ చేసింది. ఈ నోటును ఇప్పుడు విక్రయిస్తే దాదాపు పది లక్షలు మీకు దక్కుతాయి. పురాతన కరెన్సీ నోట్లను ఆన్లైన్లో కాయిన్ బజార్ యాప్ ద్వారా విక్రయించవచ్చు. ఈ వెబ్సైట్లో ఈ అరుదైన నాణానికి కొనుగోలు ధరలు భారీ మొత్తంలో చెల్లిస్తూ ఉన్నారు. మీ దగ్గర ఉన్న పాత కరెన్సీ నోటును విక్రయించేందుకు ముందు కాయిన్ బజార్ వెబ్సైట్లో విక్రేతగా నమోదు చేసుకోవాలి. ఆ నాణెం లేదా కరెన్సీ నోటును రెండు వైపుల ఫోటోలను సైట్లో అప్లోడ్ చేయాలి. మీ మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడిని నమోదు చేసుకోవాలి. వెబ్సైట్లో మీరు అందించిన సమాచారాన్ని ధృవీకరిస్తుంది. ఆ నాణెం లేదా కరెన్సీ నోటును కొనుగోలు చేయాలనుకునే వారు ఎవరైనా సరే మిమ్మల్ని సంప్రదిస్తారు. పురాతన కరెన్సీ నోట్లకు డిమాండ్ ఉండడంతో చాలామంది అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. మీరు ఏదైనా పాత నోటును సరైన స్థాయిలో వింటేజ్ వస్తువుగా చూపిస్తే వాటికి మంచి ధర కూడా లభిస్తుంది. కొందరు ఈ పాత నోట్లను సంపాదించి వాటిని తమ కలెక్షన్లో ఉంచుకుంటుంటారు. కేవలం వాటి విలువనే కాకుండా వాటి చరిత్ర కూడా వాళ్లకు చాలా ఇంపార్టెంట్. మీరు కూడా మీ దగ్గర ఉన్న పాత నోట్లను సరిగ్గా పరిశీలించి వాటి విలువను తెలుసుకోండి. కొంచెం శ్రమతో సరైన చోట వాటిని విక్రయిస్తే మంచి రాబడి పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.